హలో హాయ్ అందరికీ. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 months లోపల పిల్లలు ఒక్కొక్కరు గుక్కపెట్టి ఏడుస్తుంటారు. వాళ్ళలా ఎందుకు ఏడుస్తున్నారో మనకు అస్సలు అర్థం కాదు. ఒక్కొక్కసారి అయితే గంటల తరబడి నైట్ అంతా ఏడుస్తూనే ఉంటారు. అలా ఏడ్చే పిల్లల్లో colicky pain అని గ్యాస్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి గ్యాస్ సమస్యను తగ్గించడానికి పాలిచ్చే తల్లులు రెగ్యులర్ గా వీటిని తీసుకుంటే గ్యాస్ సమస్యను తగ్గించవచ్చు. ఒక మూకుల్లోకి ఒక కప్పు వాముని వేసుకుని ఇది బాగా వేగాక పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. మనం ఏ కప్పుతో అయితే వాము తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నువ్వుల్ని తీసుకుని వాటిని కూడా వేయించుకొని చల్లారనివ్వాలి. వాము పూర్తిగా చల్లారిన తర్వాత చాటలో వేసుకొని ఇలా అరిచేతితో బాగా రాకితే వాముకు ఉన్న ముళ్ళ లాంటి పొట్టు వెళ్ళిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న వాముని ఇలాంటి బాక్స్లో వేసుకొని చల్లారిన nuvvulu కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాంటి స్టీల్ డబ్బాలో వేసి పాలిచ్చే తల్లుల బెడ్ దగ్గర పెట్టి రోజు భోజనం తర్వాత తీసుకుంటే పిల్లల్లో వచ్చే గ్యాస్ సమస్యను నివారించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.